రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
పరిసరాలు శుభ్రముంచి సక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
మలేరియా నిన్ను అంటుకున్నదా, నిన్ను చిందర వందర చేస్తున్నదా?
మలేరియా నిన్ను అంటుకున్నదా, నిన్ను చిందర వందర చేస్తున్నదా?
చికెన్ గునియా నీకు చుట్టుకున్నదా, నిన్ను మతి లేకుండా చేస్తున్నదా?
చికున్గున్యా నీకు చుట్టుకున్నదా, నీకు మతి లేకుండా చేస్తున్నదా?
అందుకే పరిసరాలు శుభ్రముంచి సక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
పరిసరాలు శుభ్రముంచి సక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. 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 రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
చెప్పు, చెప్పురి.
మరి కాబట్టి మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలా. ఈగల ద్వారా, దోమల ద్వారా అనేక రోగాలు వస్తాయి, సీజనల్ వ్యాధులు. కాబట్టి మనమందరం కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయాన్ని గుర్తుంచుకొని మీరందరూ కూడా చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. లేకపోతే చేసిన పైసలు మొత్తం దవాఖానలో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండాల్సింది కోరుతున్నాం. ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పౌర సంబంధాల శాఖ గారి నేతృత్వంలో పల్లె పల్లెన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు గ్రామ గ్రామాన పల్లె పల్లెన ఇలా అవగాహన చైతన్యపరుస్తున్నారు. కాబట్టి మీరందరూ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.